రెండు వేల ఇరవై మూడుని చిరు బాలయ్య గ్రాండ్గా షురూ చేస్తే ఫిబ్రవరిలో కొన్ని ప్రయోగాలు ఆ జోర్ని కంటిన్యూ చేశాయి. ఎటొచ్చి మార్చ్లోనే ఆ ఊపు ఉండేలా లేదు. వచ్చే నెల పదిహేడు వచ్చే వరకు అసలు టాలీవుడ్లో ఓ మాదిరి సినిమాల సందడి కూడా ఉండేలా లేదు. బాలీవుడ్ మూవీ తప్ప వచ్చే వారం మరో భారీ సినిమా సందడి కనిపించే ఛాన్సే లేదు.
ఈ వారం టాలీవుడ్లో పెద్ద సినిమాల సందడి లేదు. కేవలం వచ్చే నెల పదిహేడు నుంచే సినీ సందడి మళ్లీ మొదలయ్యేలా ఉంది. కన్నడ స్టార్ ఉపేంద్ర మూవీ కబ్జాతోనే టాలీవుడ్లో సౌండ్ పెరిగేలా ఉందంటున్నారు. విశ్వక్ సేన్ మూవీ దాస్ కా ధమ్కీ ఈ నెల పదిహేడునే రావాలి. కానీ షూటింగ్ డిలే వల్ల మార్చ్కి వాయిదా వేశారు. ఇప్పుడు ఏప్రిల్ అంటున్నారు. మొత్తానికి ఏప్రిల్ కూడా డౌటే అంటున్నారు. ధమ్కీ టీం మళ్లీ ఏప్రిల్ నుంచి మార్చ్ ఎయిటీన్త్కి రిలీజ్ డేట్ని ప్రీ పోన్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. మొత్తానికి మార్చ్ థర్డ్ వీక్ నుంచి మళ్లీ బాక్స్ ఆఫీస్లో సందడి పెరిగేలా ఉంది. వచ్చే వారం అన్ని లో బడ్జెట్ ప్రయోగాలే వస్తున్నాయి. ఓ మోస్తారు భారీ సినిమా కూడా రావట్లేదు. కేవలం బాలీవుడ్ నుంచి తూ జూటీ మే మక్కర్ మూవీ మాత్రమే వచ్చే వారం థియేటర్స్లో సందడి చేయబోతోంది. ఇక మార్చ్ ముప్పైన దసరాకు పోటీ ఇచ్చేందుకు బాలీవుడ్ మూవీ భోలా కూడా రాబోతోంది. సో అసలు బాక్సాఫీస్ వార్ మాత్రం మార్చి ముప్పైకే అని తేలింది.